హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Hyderabad, SSV coaching centre, Dilsukh Nagar, Shilpi building, beside metro station. SSV coaching centre అతి తక్కువ ఫీజులో కేవలము 3000 రూపాయలకు మాత్రమే నాణ్యమైనటువంటి టెట్ కోచింగ్ను దిల్సుఖ్ నగర్లో ప్రారంభించింది. డిఎస్సికి సంబంధించి 6000 రూపాయలకు మాత్రమే టెట్ కోచింగ్ను ప్రారంభించింది. విద్యార్థిని విద్యార్థులారా, ఇది అతి తక్కువ ఫీజు అని చెప్పేసి తక్కువ ఫీజులో నాణ్యమైనటువంటి విద్యను అందించడం కోసం child development and pedagogy psychology GS Reddy sir, అదేవిధంగా తెలుగులో అనేకమైనటువంటి విద్యా సంస్థల్లో పనిచేసినటువంటి తెలుగు శ్రీశ్రీ సార్, అదేవిధంగా ఇంగ్లీష్ కిషోర్ సార్ ఆధ్వర్యం లోపల ఈ టెట్ కోచింగ్ అనేది, డిఎస్సి కోచింగ్ అనేది మన ఎస్ఎస్విలో ప్రారంభించబడ్డది. అదేవిధంగా రైట్ పాత్ అనేది ఎస్ఎస్వికి అనుబంధ సంస్థ. రైట్ పాత్ యాప్ లోపల Telugu child development and pedagogy Telugu మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో కేవలం 199 రూపాయలకు మాత్రమే అందుబాటులో ఉన్నది. సో కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఆ రైట్ పాత్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని తెలుగు మీడియం మరి ఇంగ్లీష్ మీడియానికి చెందినటువంటి ఆ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాలజీని కొనుగోలు చేయవలసిందిగా మనం చేస్తున్నాను. ఎవరైనా ఆఫ్లైన్కు మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరున్నా కూడా దిల్సుఖ్ నగర్లో ఎస్ఎస్వి మీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఎస్ఎస్వి ద్వారా జరిగేటటువంటి బోధనతో పాటు చదివించడం అనేటటువంటి కాన్సెప్ట్ అనేది ముఖ్యమైనది. ఇక్కడ విద్యార్థులుగా ఎవరైతే వస్తారో వాళ్ళను టీచర్లుగా పంపడం అనేది ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులారా, రేపు జరగబోయేటటువంటి డెమోకు వచ్చినటువంటి వారికి 3000 రూపాయల టెట్ను మీకు అందజేయబోతా ఉంది. Thank you officers. Me physics Ramesh sir from SSV. Thank you.